అంబికాదేవి కొంకాలి మాత పోలేరి మాత అంబికాదేవి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV Siddipet. మన భారతదేశంలో ఎన్నో కళలు, ఎంతో మంది కళాకారులు, ప్రత్యేకంగా మన తెలంగాణలో అయితే మరీ ఎక్కువ. మరి అందులో భాగంగా పదములల్లి పాటగట్టి ముక్కోటి దేవులను తలిస్తూ రుంజ సహాయంతో అద్భుతంగా ఒక కళని ప్రదర్శించడానికి మన ముందు ఉన్నారు. మరి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా అడిగి తెలుసుకుందాం. రుంజ కళాకారులు అమర్నాథ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం
సార్. ఈ కళ ఎప్పుడు ఉద్భవించింది, దీని పుట్టు పూర్వోత్తరాలు ఏ విధంగా ఉన్నాయి మాకు తెలియజెప్పండి.
చాలా సంతోషం తల్లి. ఈ కళను రౌంజా వాయిద్యం అంటారు. సృష్టిలో ప్రప్రథమంలో ఎటువంటి వాయిద్య విశేషములు లేనటువంటి సమయము లోపట పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణ మహోత్సవంలో, అంటే ప్రథమంలో ఇలా లగ్నాలు పెండ్లిళ్ళు ఈ విధంగా లేవు. ఈ మంగళ వాయిద్యాలు కానీ, ఈ పుస్తెమట్టలు కానీ, ఈ లగ్న పత్రికలు కానీ ఇవి ఏవీ లేనటువంటి సమయం లోపట మరి అప్పుడు వాళ్ళు పెళ్ళిళ్ళు ఎలా చేసుకున్నారయ్యా అంటే రాక్షస లగ్నము, గంధర్వ లగ్నము అని అప్పట్లో దేవతలు రాక్షసులు ఆ లగ్నాలు చేసుకునేవారు. రాక్షస లగ్నం అంటే ఎదిగిన అమ్మాయి ఎక్కడ గడబడ్డా కానీ పిల్ల తల్లిదండ్రులను కొట్టేసి ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోవడము, ఇది రాక్షస లగ్నము. ఇందులో గంధర్వ లగ్నం అనగా ఏ అమ్మాయికి ఏ అబ్బాయి కావాలనిపిస్తుందో లేవడం, మనసులో మాట మాట్లాడుకొని రెండు పూలదండలు మార్చుకొని పెద్దల ఆశీర్వచనం తీసుకోవడం, ఇది గంధర్వ లగ్నము. ఈ రెండు లగ్నాలుంటే రాబోయేది కలియుగము, మహాపాపపు యుగము, ఘోర కలి, అబద్ధపు కలి కలియుగము. ఈ కలియుగం లోపట ఆ లగ్నాలుంటే నడవదు అని చెప్పి దేవతలు సురా 33 కోట్ల మంది దేవతలు కూర్చుండి ఆ లగ్నానికి ఒక పద్ధతి ఏర్పాటు చేయాలి. ఏమిటా పద్ధతి? గురి, సాక్షి, న్యాయము అని మూడు పద్ధతులు ఏర్పాటు చేశారు. అందులో గురి ప్రమాణం కొరకు మట్టెల మంగళసూత్రములు, సాక్షి వినకారం కొరకు ఒక వాయిద్యము. ఆ మంగళసూత్రం మెడలో కట్టేప్పుడు ఒక వాయిద్యం ఉండాలి. సాక్షి న్యాయమనంగా న్యాయక్రమంగా 10 మంది పెళ్లి పెద్దలు వెళ్ళి పిల్ల తల్లిదండ్రులతోని మాట్లాడి లగ్నపత్రిక రాసుకోవడము. ఈ మూడు పద్ధతులు ఏర్పాటు చేశారు. వీటిలో ఈ మట్టెల మంగళసూత్రములు, ఈ వాయిద్యము, ఇవి సృష్టిలో లేనటువంటి విషయం కాబట్టి వీటిని ఎవరు తయారు చేస్తారు అంటే సృష్టికర్త అయినటువంటి విరాట్ విశ్వబ్రహ్మ భగవానుతోనే అవుతుంది అని ఆ దేవతలంతా విశ్వకర్మను స్తుతించినంతలో ఆ విశ్వబ్రహ్మ భగవానుడు కైలాసానికి దర్శనమిచ్చి ఆ దేవతలందరితో ఆయన సత్కారములందుకొని ఉచితాసనం పైన కూర్చున్న తర్వాత విషయం అడిగాడు, ఏం కావాలి మీకు అంటే అప్పుడు దేవతలందరూ కలిసి, స్వామి ఇప్పుడు పార్వతీ పరమేశ్వరు యొక్క కళ్యాణం చేయడానికి మేము పూనుకుంటున్నాము. ఈ లగ్నం ఇదివరకు ఉన్నటువంటి లగ్నాలు కాకుండా లగ్నానికి ఒక పద్ధతి మేము ఏర్పాటు చేశాము. అందులో మట్టెల మంగళసూత్రంలో ఒకటి, వాయిద్యం ఒకటి మీరు తయారు చేసి ఇవ్వాలి.
అని దేవతలు కోరినంతలో ఆ విరాట్ విశ్వబ్రహ్మ భగవానుడు, ఆయన ఉండేది పెందోటగిరి పట్టణము. అక్కడ వెండి పర్వతము, బంగారు పర్వతం. అందులో వెండి పర్వతాన్ని కరిగి మట్టెలు తయారు చేసిండు, బంగారు పర్వతాన్ని కరిగి మంగళసూత్రం తయారు చేయడం జరిగింది. మరి వాయిద్యం ఎలా చేస్తే బాగుంటుంది? అప్పటికి ప్రపంచంలో ఎలాంటి వాయిద్యములు లేవు. సృష్టిలో మొట్టమొదటి వాయిద్యం అప్పుడే సృష్టించబడుతుంది. అది ఎలా ఉండాలి అంటే ఆ యొక్క విశ్వబ్రహ్మ కూర్చుండి ఆలోచన చేసి ప్రపంచంలో ఎవడైతే నేను అనేటువంటి మదాంధకారుడు ఎవరైతే ఉంటారో అటువంటి మదాంధకారుణ్ణి, ఆ అహంకారిని చంపి వాడి కలేభరంతో తయారు చేయాలి వాయిద్యం అనుకున్నారు విశ్వబ్రహ్మ. అలా అనుకున్నటువంటి ఆ రోజుల్లో ఎవరున్నారు మరి అలాంటి మదాంధకారుడు అంటే త్రిపురాంతకము గుట్టల్లో అరణ్య ప్రాంతములో రౌంజాకాసుడు అనేటువంటి ఒక రాక్షసుడు. వానికి త్రిమూర్తుల చేత 3 వరములు ఆ రాక్షసునికి. శంకరుని చేత 32 ఆయుధములతోని చావు లేకుండగా వరము. వాడు చస్తే 7 ఘడియలకు మళ్ళీ బ్రతికే విధంగా నారాయణమూర్తి చేత వరము. వాడి శరీరంలో నుండి ఒక్క రక్తపు చుక్క కింద పడితే పెక్కువేల మంది రక్కసులు పుట్టే విధంగా బ్రహ్మ చేత వరము. ఈ 3 వరములతోని వర గర్వముతోని ఆ రౌంజాకాసురుడు స్వర్గంపై దండయాత్రకు వెళ్లి దేవేంద్రుల్ని ఓడించి దేవతా స్త్రీలను చెరసాలలో పెట్టి ఆ దేవతలు అనేకమైనటువంటి బాధలు పెడుతున్నటువంటి సమయం లోపట ఈ దేవతలందరూ ఈశ్వర, బ్రహ్మ, ఇంద్ర, విష్ణు, మహేశ్వరు అందరూ పంచబ్రహ్మలు, విష్ణు, ఈశ్వర, విష్ణు, బ్రహ్మ, ఇంద్ర, సూర్యులు, ఈ పంచబ్రహ్మలు, సురా 33 కోట్ల దేవతలు, సప్త మహర్షులు, యక్షర కిన్నర కింపురుషాదులు అందరూ కలిసి విశ్వబ్రహ్మను మొరబెట్టుకున్నంతలో ఆ విరాట్ విశ్వబ్రహ్మ భగవానుడు ఇటువంటి మదాంధకారుడు ఎప్పుడు దొరుకుతాడా అనే చూస్తున్న వాయిద్యం తయారు చేయడం కొరకు మంచి వార్త తీసుకొచ్చారు. వానికి 32 ఆయుధంతో చావు లేదు కాబట్టి 33 ఆయుధాన్ని సృష్టించడం జరిగింది విశ్వబ్రహ్మ. అదే చక్రాయుధము, అది 33 ఆయుధము. వాని రక్తపు చుక్క కింద పడితే పెక్కువేల మంది రక్కసులు పుడతారు. వాడిని చంపాలంటే రక్తం కింద పడకుండా కావాలి. ఆ రక్తం త్రాగేటందుకు శక్తిని ఉద్భవింపజేశాడు విరాట్ విశ్వబ్రహ్మ. ఆ శక్తే తర్వాత కాళికాదేవిగా అవతరించడం జరిగింది. ఆ శక్తి వెంటరాగా చక్రాయుధం వేలికి తొడిగించుకొని వాని శిరచ్ఛేదనం చేసి వాడి యొక్క రౌంజాకాసుడు 7 గడియలైతే మళ్ళీ బ్రతికేటట్టు నారాయణమూర్తి వరం ఉంది. 7 గడియలు కాకముందే వాని యొక్క కలేభరముతోనే తయారు చేసినటువంటి వాయిద్యము రౌంజా వాయిద్యము. వాని చర్మము మూత, ఈ మూత రౌంజాకాసుని యొక్క చర్మము, వాని కూరలు నాగవాసములు, ప్రేగులు పగ్గములు, నరములు బొందెలు, ముఖము సింహతలాటము, బొడ్డు గంట, వేళ్ళు పుల్లలు, వెంట్రుకలు బిగులు, మోకార్చిప్పెలు అందెలు. మనిషికి ఎన్ని అవయవాలుంటాయో రౌంజకన్ని అవయవాలు. వాడి పేరు రౌంజాకాసుడు కాబట్టి వాయిద్యం పేరు రౌంజ అని నామకరణం చేయడం జరిగింది. సృష్టిలో మొట్టమొదటి వాయిద్యము అది పార్వతీ పరమేశ్వరుడు యొక్క కళ్యాణం అప్పుడు ఉద్భవించినటువంటి వాయిద్యము ఇది రౌంజా వాయిద్యం.
ఓకే, రొంజా వాయిద్యం గురించి ఇంత చక్కగా ఆ వృత్తాంతం అంతా కూడా మనకు తెలియజేశారు సార్. మరి ఇంత అద్భుతమైన కళని ఏ సందర్భాల్లో ఎక్కడ ప్రదర్శిస్తారు?
తల్లి, అయితే ఈ రౌంజా వాయిద్యము సృష్టించినప్పుడు విశ్వబ్రహ్మ యొక్క ఆ శాసనం ఏదైతుందో అది కేవలం విశ్వబ్రాహ్మణ యొక్క అనుమతితోనే విశ్వబ్రాహ్మణ చెంతనే వాయించబడేటువంటి ఒక వాయిద్యము. విశ్వబ్రాహ్మణ ఆజ్ఞ లేనటువంటిది ఆ వాయిద్యము ఎన్ని డబ్బులు పెడతామన్నా ఏ ఆశ చెప్పినా ఇంకో దగ్గర వాయించబడదు. అది కేవలం విశ్వబ్రాహ్మణ దగ్గరనే వాళ్ళ అనుమతితోనే, వాళ్ళు ఎక్కడ వాయించమంటే అక్కడ వాయిస్తాం, కానీ వాళ్ళ అనుమతి మాత్రం ప్రత్యేకము. ఇప్పటికీ మాత్రం విశ్వబ్రాహ్మలు గృహప్రవేశాలకు కానీ, వాళ్ళ ఇళ్లలో పెళ్లిళ్లకు కానీ, ఏదైనా దేవతా విగ్రహ ప్రతిష్టా మహోత్సవాలకు కానీ ఆహ్వానిస్తూ ఉంటారు. మేము అక్కడికి వెళ్తూ ఉంటాము. మళ్ళీ మా జీవనోపాధి గురించి కూడా వాళ్ళు విశ్వబ్రాహ్మణుల దగ్గరికి సంవత్సరానికి ఒకసారి వాళ్ళ ఇళ్లలోకి వెళ్తూ ఉంటాము. మేము వాయిద్యం వాళ్ళ ఇళ్లలో చేస్తూ ఉంటాము. మాకు తోచినంత వరకు వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అది కేవలం విశ్వబ్రాహ్మణుల దగ్గరే వాయించబడేటువంటి ఒక వాయిద్యం.
ఓకే సార్, మరి ఇందాక మీరు జీవనోపాధి అన్నారు కదా, అందుకు నాకు గుర్తొచ్చింది. ప్రస్తుతం ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో మీకు జీవనోపాధి ఇది మాత్రమేనా, ఇంకా వేరే ఏదైనా ఉందా? కేవలం ఇది మాత్రమే ఉంది అని అంటారా?
ఈ వాయిద్యము ఎలా అంటే ఏదో పార్ట్ టైంగా నేర్చుకొని వాయించి వదిలేద్దామంటే కుదరదు. చిన్నప్పటి నుండి, ఎందుకంటే ఇది వాయించాలంటే ఏళ్ళు ఆడుతూ ఉండాలి, పదాలు పలుకుతూ ఉండాలి. అది చిన్నప్పటి నుంచే ఈ వాయిద్యం పైన ఉంటేనే వాయిద్యము ఒక 15-20 సంవత్సరాల వరకు పూర్తిగా నేర్చుకొని ఉంటాము. బాల్యం నుంచి వాయిద్యం పై నుండి దీనికి భవిష్యత్తు లేకపోతే నేర్చుకున్నటువంటి వాడి జీవితం ఎందుకు పనికి రాకుండా అవుతుంది? కాబట్టి జీవనోపాధి అంటే కేవలం ఈ నేటికి మాత్రం ఇప్పటి వరకు కేవలం విశ్వబ్రాహ్మణ యొక్క అనుగ్రహంతోనే రౌంజ కళాకారుల యొక్క జీవనోపాధి నడుస్తుంది. మాకు ఇంతవరకు ఎక్కడా కూడా ఇంత భూమి జాగా వేరే వేరే వైపుల నుంచి ఎలాంటి ఆదాయ వనరులు మాకు ఏవీ లేదు తల్లి. ఇంతవరకు మా జీవనోపాధి మొత్తము విశ్వబ్రాహ్మణుల యొక్క అనుగ్రహం. కాబట్టి మేము సదా విశ్వబ్రాహ్మణులకు దాసులమే. విశ్వబ్రాహ్మణుల యొక్క అనుగ్రహంతోనే, వారిచ్చినటువంటి బలముతోనే, వారు పెట్టేటువంటి భిక్షతోనే మా జీవనోపాధి, మా ఆదాయం అంతా విశ్వబ్రాహ్మణుల యొక్క అనుగ్రహము. దీనికి వేరే సహకారం ఏది లేదు మాకు.
ఓకే, వారి మదిలో వాళ్ళకి ఎంత అనిపిస్తే అంత ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇంకా మీకు అదే న్యాయంగా తీసుకొని అందులోనే మీకు జీవనోపాధి, ఇంకా అది ఎంతైనా సరే వారి ఇష్టంతో తోచిన
అంతే, అంతే అంతే తల్లి.
మరి ఇంత అద్భుతంగా మీరు ప్రదర్శిస్తున్నారు సార్ ఈ కళని, మీరు ఎక్కడ నేర్చుకున్నారు?
అయితే ఈ రౌంజ కళకు ప్రత్యేకంగా తరగతులంటూ ఏమీ లేవు, పాఠశాలలంటూ ఏమీ లేవు. ఇలాంటి కళ, రుంజ కళనే ఇలాంటి జానపద కళలు ఏవున్నా సరే మన తెలంగాణలో ఇలాంటి చాలా ఉన్నాయి. ఆ కళలన్నీ వంశపారంపర్యంగా వచ్చేటువంటి కళలు. ఇప్పుడు ముదిరాజుల పైన కాకిపడగోళ్ళు వస్తూ ఉంటారు, పద్మశాలీల పైన సాధనాసులు వస్తూ ఉంటారు, కుమ్మరోళ్ళ దగ్గరికి శాలివాహనుల దగ్గర పెక్కర్లోళ్ళు వస్తూ ఉంటారు. ప్రతి కులానికి ఆశ్రిత కులం ఉంది. ఇలా విశ్వబ్రాహ్మణులకు ఆశ్రిత కులము రుంజ వాళ్ళు అంటారు. ఈ కళాకారులు ఎవరైనా వంశపారంపర్యంగా నేర్చుకోవాల్సిందే కానీ దీనికి ప్రత్యేక తరగతులంటూ ఏమి ఉండవు. మా తాతల నుంచి తండ్రులు, తండ్రుల నుంచి మేము, మా తర్వాత మా పిల్లలు నేర్చుకోవాలనుకుంటే అంతే తప్ప దీనికి ప్రత్యేకంగా బయట శిక్షణా కేంద్రాలు మాత్రం ఏమీ లేవు. వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఒక కళాఖండాలు ఇవి.
ఓకే, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కొన్ని కళలు అంతరించిపోతున్నాయి.
కళని ప్రదర్శించే వాళ్ళు కూడా అంతరించిపోతున్నారు. అటువంటి సందర్భంలో మీరేం చెప్పదలుచుకున్నారు?
మొదలు ఈ జానపద కళలకు పుట్టినిల్లు మన తెలంగాణ. తెలంగాణలో ఎన్నో జానపద కళలు ఉన్నాయి. అందులో అతి ప్రాచీనమైనటువంటిది, చాలా సృష్టిలో మొట్టమొదటి వాయిద్యం అని ఇంతకుముందే చెప్పడం జరిగింది.
అవును.
అతి ప్రాచీనమైనటువంటి కళ రౌంజ కళ. ఈ కళను ఇప్పటి వరకైతే విశ్వబ్రాహ్మణులు మాత్రమే ఆదరిస్తున్నారు. ఇలాంటి కళలకు మనకు ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయ సహకారాలు అందే సూచనలు ఉంటే ఈ కళలకు జీవం పోసిన వాళ్ళు అవుతారు. కానీ కళలకు మీరు అన్నట్టుగా ఆదరణ తగ్గిపోయి, మా నాన్నగారు ఉన్నప్పుడు అప్పుడే అన్నారు, ఈ కళ భవిష్యత్తులో నడిచే సూచనలు కనబడడం లేదు, కాబట్టి వేరే ఏదైనా చూసుకోండి అని చెప్పడం జరిగింది. ఇప్పటికీ మాది మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం రుద్రారం గ్రామములో రుంజ కులస్తులు కనీసం మా కుటుంబం 50 మంది కుటుంబం ఉన్నది. కానీ కళపైన ఆధారపడి కేవలము నలుగురం మాత్రమే ఉన్నాం ఇప్పుడు. మిగతా వాళ్ళంతా ప్రైవేట్గా స్కూళ్ళల్లో కానీ కాలేజీలలో ప్రైవేట్గా చదివించారు మా నాన్నగారు. ఎందుకంటే భవిష్యత్తులో చదువు సంస్కారం నేర్పుతుంది, చదువు వల్లనే జీవితం మారుతుంది, చదివే మనిషికి విలువను పెంచుతుందని చదివించడం జరిగింది. మా తమ్ముళ్ళందరూ బీఈడీలు పీజీలు అలా చేసి ఉన్నారు. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి వారి ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగాలు మాత్రం ఎవరికి రాలేదు. అంత ప్రైవేట్ స్కూళ్ళలో కాలేజీలలో వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. మేము ఒక నలుగురం మాత్రం ఈ కళపైనే ఆధారపడి ఇప్పటికీ ఈ కళపైనే జీవనం సాగిస్తూ ఉన్నాము. విశ్వబ్రాహ్మలు కూడా ఇప్పుడు పర్వాలేదు, ఆదరణ బాగానే ఉంది. ఎందుకంటే కళకు ఆదరణ పెరిగిందా అంటే కాదు, కళాకారులు తగ్గారు.
అవునవును.
ఆదరణ ఇప్పటికే ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. కానీ కళాకారులు తగ్గిపోవడం వల్ల మాకు ఆదరణ ఎక్కువైపోయింది. ఒక్కొక్క కార్యక్రమానికి ఒక్కొక్కసారి నలుగురు ఫోన్ చేస్తూ ఉంటారు, మా దగ్గర రండి, మా దగ్గర రండి.
అవును.
ఉన్నటువంటి వాళ్ళం చాలా తక్కువ మందిని కాబట్టి కొందరితో మేము బాధపడాల్సి కూడా వస్తుంది. ఎందుకంటే వాళ్ళు పిలవడము, మేము వెళ్ళకపోవడం వాళ్ళకు బాధే, మాకు బాధే. అలా కళాకారులు తగ్గిపోయే సూచనలే కనపడుతున్నాయి. కానీ ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయ సహకారాలు అందుతున్నాయి మాకేదైనా ప్రభుత్వంలో అసలు మా రుంజ కళ అంటే ప్రభుత్వంలో ఏ ఉన్నదో లేదో కూడా మాకు తెలియదు. పోనీ ఏదైనా మేము ప్రభుత్వాన్ని అడుగుదామంటే సంఖ్యాబలం కావాలి, మాకు ఆ సంఖ్యాబలం లేదు.
అవును.
తెలంగాణ రాష్ట్రంలో కేవలం 10 కుటుంబాలు మొత్తం రాష్ట్రం దేవులాడితే ఒక 10 కుటుంబాల దగ్గర ఉంది. ఈ 10 మంది వెళ్ళి ఎక్కడ ఏది అడిగినా మాకు సంఖ్యాబలం లేదు. కాబట్టి మాకు సహాయం అందుతని కూడా మాకు ఆ ఉద్దేశం కూడా లేదు. ఇప్పటికైతే విశ్వబ్రాహ్మలపైనే ఆధారపడి ఉన్నాము.
అండపిండ బ్రహ్మాండ పాండవుల, అండపిండ బ్రహ్మాండ పాండవుల గుండెలో నిలిపిన దండి దేవతవే అంబికాదేవి, ఓంకారి మాత పోలేరి మాత అంబికాదేవి.
ఇంత అద్భుతమైన కళని మాకు పరిచయం చేశారు సార్. నిజానికి చాలా మందికి ఈ కళ ఉన్నదనే విషయం కొంతమందికి ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ చూస్తే గనక చాలా అద్భుతంగా అనిపిస్తుంది సార్. ఇంత అద్భుతమైన కళని తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా ఈ కళకి ప్రాధాన్యత ఉండే, అప్పుడు కూడా ప్రదర్శించారు, ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించింది ఈ కళ అనేటువంటిది కూడా మేము విన్నాం.
అవును అవును.
అంటే ఏ విధంగా సార్, ఏ విధంగా ఉద్యమంలో మీరు పాల్గొన్నారు?
అయితే మీకు ఇంతకు ముందే చెప్పడం జరిగింది, ఈ కళ కేవలం విశ్వబ్రాహ్మల అనుమతితోనే వాయించబడేటువంటి యొక్క కళ కాబట్టి రిలే నిరాహార దీక్షలని చెప్పి కులాల వారిగా కూర్చోవడం జరిగింది అప్పుడు తెలంగాణ ఉద్యమంలో.
ఆ రిలే నిరాహార దీక్షలకు మా విశ్వబ్రాహ్మలు వాళ్ళ సంఘం నుంచి కూర్చున్నప్పుడు అక్కడ ఆ కళను ప్రదర్శించే అవకాశం మాకు విశ్వబ్రాహ్మణ సంఘం వారు మాకు కల్పించారు. మేము అప్పుడు ఆ తెలంగాణ ఉద్యమంలో సిద్దిపేట పట్టణంలో కానీ, ఇక్కడ మన అంకిరెడ్డిపల్లిలో కానీ, మళ్ళీ నర్సాపూర్ తాలూకా నర్సాపూర్, సంగారెడ్డి, హైదరాబాద్ మూసాపేట ప్రాంతంలో చాలా జాగల్లో, కానీ కేవలం విశ్వబ్రాహ్మల యొక్క రిలే నిరాహార దీక్షల్లో మాత్రం మేము కళను ప్రదర్శించాము. మేము మామూలుగా ఈ కళ ప్రదర్శిస్తూ మన శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జీవిత సచ్చరిత్ర, ఆ స్వామి జననకాలం నుంచి జీవిత స్థితి వరకు 3 రోజులు హరికథా రూపకంగా మా నాన్న వాళ్ళు 5 రోజులు చెప్పేవాళ్ళు. 5 రోజులు మడితో ఆ ఇళ్లలో అన్ని శుచిగా శుభ్రంగా ఉండాలంటే 5 రోజులు ఇబ్బంది పడుతున్నారు, ఎవరిని బాధ పెట్టడం ఎందుకు, ఈ సమాజాన్ని బట్టి ఇప్పుడు 5 రోజులు ఉండాలంటే ఉండలేకపోతున్నారు. కాబట్టి 3 రోజులకు మేము ఆ స్వామివారి చరిత్ర 3 రోజులు, ఒక రోజు కాలజ్ఞానం స్వామివారిది, రెండో రోజు కళ్యాణం, మూడో రోజు జీవ సమాధిగా 3 రోజులు విభజించి హరికథా కాలక్షేపాన్ని జరిపిస్తాం స్వాముల వారిది. మరియు విశ్వకర్మ పురాణము, మూలస్తంభం చరిత్ర ఒక 2 రోజులు, ఇలాంటి హరికథా కాలక్షేపాలు కూడా మేము వినిపిస్తూ ఉంటాము. అటువంటి యొక్క ఈ తెలంగాణ ఉద్యమంలో రిలే దీక్షలు కూర్చున్నప్పుడు ఈ కథలు తెలంగాణ ఉద్యమానికి సంబంధించినవి కావు. కాబట్టి తెలంగాణ కొరకు కొన్ని ఆ ఉద్యమంలో ఏం చేయాలి, మేము స్వతహాగా రుంజ కళాకారులు, కవులు, మా తాతగారు కవీశ్వరులే, మా నాన్నగారు కవీశ్వరులే, మా బాబాయిలు కవీశ్వరులే. మేము కూడా కొన్ని కీర్తనలు రాయడం జరిగింది. మా తాతగారు వెంకటేశ్వర కళ్యాణం, ఈ స్వామివారి శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క చరిత్ర, మరియు రౌంజాకాసురవధ, ఇలాంటి యక్షగానాలు ఒక్కొక్కటి 5 రోజుల యక్షగానం గ్రంథాలు రాసి పెట్టారు. ఇప్పటికీ మా దగ్గర ఉన్నాయి, కానీ ప్రింట్కు నోచుకోలేదండి. మా దగ్గర డబ్బు లేక లిఖిత గ్రంథాలే, రాసినటువంటి గ్రంథాలే ఉన్నాయి. మా నాన్నగారు తర్వాత మార్కాండేయ పురాణము, యమాంజనేయ యుద్ధము, జీవ బ్రహ్మైక్య బోధామృత తత్వ కీర్తనలు, ఇలాంటి రచనలు మా నాన్నగారు చేశారు. మా బాబాయ్ గారు కొన్ని భజన కీర్తనలు చేశారు. ఇలాంటి కవులు మా దాంట్లో అనుకూలంగా ఉండడం వల్ల తెలంగాణ ఉద్యమంలో కొన్ని స్వతహాగా మేము కీర్తనలు రాసుకోవడం జరిగింది. రాసుకొని ఆ పాటలు మేము ఉద్యమంలో తెలంగాణ ఘనతను నువ్వు తెలియరన్నయో, నువ్వు తెలియరన్నయో, ఈ తెలంగాణ తెలివిగా నువ్వు ఏలరన్నయో, నువ్వు ఏలు కన్నయో అని ఇలాంటి కొన్ని పాటలు. ఇంకొకటి, ఆంధ్ర రాయలసీమ కొడుకులంట వారు తెలంగాణ కడుపు గొట్ట ఉండిరంట. అంటే అప్పట్లో ఉద్యమం కాబట్టి కొద్దిగా రాశిగానే రాయడం జరిగింది, కానీ ఇప్పుడు అందరము కలిసే ఉంటున్నాము. ఇలాంటి పాటలు రాస్తూ మేము ఆ ఉద్యమంలో కూడా పాల్గొనడం జరిగింది. కానీ రాజకీయ సభలకు మాత్రం మేము మాకు అనుమతి లేదు, ఆజ్ఞ లేదు. కాబట్టి ఆ శాసనం ఉంది, రౌంజ విశ్వబ్రాహ్మణం కాదని ఇంకో దగ్గర వాయించితే కాశీలో గోహత్య పాపం మాకు, కాబట్టి మేము ఇంకో దగ్గర వాయించలేకపోతున్నాం. కాబట్టి అది మేము విశ్వబ్రాహ్మణ యొక్క రిలే నిరాహార దీక్షల్లో మేము స్వతహాగా కూడా రోళ్లపైన మేము కేవలం మా రుంజ కులం వాళ్ళమే ఉన్న 10 మందిమైనా సరే వంట వార్పు మేము నడి రోళ్లపైన కూడా చేసినటువంటి ఉద్యమాలు ఉన్నాయి మాయి. అందులో మా తమ్ముడు ఒకడు కూడా ఆ ఉద్యమంలోనే చనిపోవడం జరిగిందమ్మా. మాకు స్వామిగౌడ్ గారు అప్పుడు తెలంగాణ జేఏసీ చైర్మన్ గారు ఉండిరి. ఆయన సిద్దిపేటకు పిలిచి మా తమ్ముడి పేరిట రుంజా రషీద్ అని చెప్పి తమ్ముని పేరిట ఒక 25,000 చెక్కు కూడా ఇవ్వడం జరిగింది.
సార్, మరి తెలంగాణ ఉద్యమంలో మీ కళలో తెలంగాణకి సంబంధించినటువంటి ఏది లేకపోయినా ప్రత్యేకంగా ఆ సమయంలో మీరు పాటలు రాసుకోవడం, ప్రదర్శించడం అనేది జరిగింది అని అంటున్నారు.
అవును.
మరి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో అంత కీలక పాత్ర పోషించినటువంటి మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయం కావాలి అనుకుంటే, ఇప్పటి వరకైతే ఏది రావట్లేదు అంటున్నారు, ఒకవేళ కావాలి అనుకుంటే గనక మీరేం ఆశిస్తున్నారు సార్? తగిన గుర్తింప, లేకపోతే ఏదైనా ఉద్యోగం సహాయం అలాంటిది ఏదైనా?
అమ్మా, ఇంతవరకు మేము గుర్తింపులంటే ఉన్నతమైనటువంటి వాళ్ళకే వస్తాయి, గుర్తింపులు సామాన్యులకు రావు అనే ధోరణిలో ఉంటేమి. కానీ మొన్న ఒక కళాకారులు మన కిన్నెర మొగలయ్య గారికి పద్మశ్రీ వరించింది. అది చూసిన తర్వాత ఏ రోజు ఒక రోజు అలాంటి ఆదరణ మాకు కూడా లభిస్తుందనే చిన్న ఆశ కలిగింది. కాబట్టి మాకు అలాంటి గుర్తింపు వస్తే చాలు. మాకు ఆదరణ ఇప్పటికీ విశ్వబ్రాహ్మలతోని పర్వాలేదు, విశ్వబ్రాహ్మలు ఆదరిస్తున్నారు. వాళ్ళు ఎంతవరకు ఆదరిస్తే అంతవరకు ఈ కళ జీవం పోస్తూనే ఉంటుంది. ఇప్పటికి మాత్రం విశ్వబ్రాహ్మలకు చేతులెత్తి నమస్కరిస్తున్నాం మేము. వాళ్ళు మాకు ఏమీ తక్కువ కాకుండా చాలా సంతోషంగా ఎక్కడికి వెళ్ళినా చాలా బాగా ఆదరిస్తున్నారు. ఒకప్పుడు మరి ఎందుకంటే వాళ్లకు జీవనోపాధి, వాళ్ళ కుల వృత్తులు మానేసి వాళ్ళ జీవనోపాధి లేక వాళ్ళు పట్టణాలకు వలస వెళ్ళడము, పల్లెటూళ్ళలో జీవనోపాధి లేకపోయినప్పుడు ఒక 10 సంవత్సరాలు వాళ్ళు ఇబ్బంది పడ్డారు, మేము ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు పట్టణాలకు వెళ్ళినటువంటి వాళ్ళు సెటిల్ అయిపోయారు. ఊళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళకు కుల వృత్తులు లేక వాళ్ళు వేరే పనులలో వాళ్ళు కూడా పర్వాలేదు. ఇప్పుడు వాళ్ళ జీవనం బాగుంది, వాళ్ళతో పాటు మమ్మల్ని ఆదరిస్తూ మాకు కూడా ఇప్పుడు పర్వాలేకుండా బాగానే ఉంది. కానీ గవర్నమెంట్ ప్రభుత్వం నుంచి కేవలం మా గుర్తింపు, మాదొక కళ ఉన్నది అనే గుర్తింపు మాకు వస్తే చాలు తల్లి, మాకు ఆశ ఒకటి ఉంది.
ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నాను సార్. మరి విశ్వబ్రాహ్మణులని కాదనకుండా మీరు వారితోనే ఉంటూ, వారి వెంటే ఉంటూ, వారి అనుమతితోనే ప్రదర్శిస్తున్నారు కదా ఈ కళని. వారి నుంచి సహాయ సహకారాలు అయితే మీకు ఉన్నాయి.
ఉన్నాయి తప్ప.
అటు అదే విధంగా ఇందాక మీరు చెప్పారు గ్రంథాలు కూడా మేము సొంతగా లిఖించుకున్నవి ఉన్నాయి అని అంటున్నారు. మరి అవి పుస్తక రూపంలో బయటికి వచ్చే అవకాశం ఉందా? ఒకవేళ రావాలంటే ఎటువంటి ప్రయత్నాలు చేయాలనుకుంటున్నారు?
గ్రంథాలు మా దగ్గర ఇప్పటికీ ఉన్నాయి సంక్షిప్తమై. వాటిని ఎవరైనా బయటకు తీసుకొచ్చే దాతలు ఎవరైనా ఉంటే మేము బయటకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఎవరైనా ప్రచురణ చేసే వాళ్ళు ఉంటే ఆ గ్రంథాలు మేము బయటకు ఇవ్వడానికి సిద్ధంగా, ఎందుకంటే మాకు కూడా గ్రంథాల వల్ల పేరు వస్తుంది కాబట్టి దానికి మేము సముఖంగా ఉన్నాము. ఎవరైనా ప్రచురణ చేసే వాళ్ళు ఉంటే రెడీ. దానికి ఈ కళకు ఎలా ప్రాచుర్యం పొందుతుంది అని మాకు ఆశ ఉండే. మేము ఎలా అడ్వర్టైజ్ కావాలి ప్రపంచంలోకి ఎలా, ఎందుకంటే మా కళ కేవలం విశ్వబ్రాహ్మణుల వరకే ఆగిపోయింది. ఈ కళను ప్రజలకు తెలియపరచడానికి వాళ్ళ సుమన్ టీవీ వాళ్ళు రావడం మాకు చాలా సంతోషం. సుమన్ టీవీ వల్ల మాకు ఎంతో ప్రాచుర్యం పెరుగుతుందని మేము ఆశిస్తున్నాము. చాలా రోజుల నుంచి మాకు ఇది ఒక కళ. మేము ఫోన్లలో చూస్తూ ఉంటాం, సుమన్ టీవీ వాళ్ళు, సుమన్ టీవీ వాళ్ళు, అరే ఇందులో మేము రావట్లేదే, మేము వస్తే మాకు కూడా ఆదరణ పెరుగుతుంది అని మేము అనుకుంటున్నాం. ఇవాళ అదృష్టం మాకు వరించినందుకు సుమన్ టీవీ వాళ్ళకి చాలా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాము. మీ టీవీ ఇంకా అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటూ ఉన్నాము. జై విశ్వకర్మ.
చూసారు కదండి, ఇంత అద్భుతమైన కళని ఈ రోజు మనం తెలుసుకున్నాం. నిజంగా ఆ కళ వాళ్ళు వాయిస్తుంటే కూడా ఎంత అద్భుతంగా అనిపిస్తుందో. మనకున్నటువంటి ముక్కోటి దేవుళ్ళని తలుచుకుంటూ కూడా ఒక వాయిద్యాన్ని, ఆ వాయిద్యం పేరే రుంజా, కళ పేరు కూడా అదే. ఇంత అద్భుతంగా ఉందండి, నిజంగా మనసు పులకరిస్తుంది. ఆ కళను చూస్తున్నంతసేపు రెండు కళ్ళు సరిపోవు అనేంత విధంగా అనిపిస్తుంది. సో చూసారు కదండి, నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ కళకి సరైన న్యాయం జరుగుతుందని. అలాగే మన సుమన్ టీవీ తరపున కూడా మనస్ఫూర్తిగా మనం అందరం కోరుకుందాం. ఇటువంటి కళలకు సంబంధించినటువంటి మరొక మంచి కార్యక్రమంతో మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ సిద్దిపేట.
అంబికాదేవి కాళీమాత పోలేరి మాత అంబికాదేవి కాళీమాత పోలేరి మాత అంబికాదేవి.